నిజామాబాద్ నగరంలో వివిధ ఆలయాలలో పొద్దున్న నుంచి మహేష్ గారు ఆయురారోగ్యాలతో ఉండాలని చెప్పి వారి ఫ్యామిలీ అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తూ వివిధ అక్కడ లోకల్గా ఉన్న నాయకులందరూ కూడా గోల్ హనుమాన్ కానీ, కంటేశ్వర్ కానీ, శంభుని గుడి కానీ ప్రతి ఒక్క టెంపుల్లో ఈరోజు ఆయనకు శుభాకాంక్షలు తెలియజేస్తూ దేవుళ్లకు అర్చన చేయించడం జరిగింది. అలాగే పలు చోట్ల కూడా అన్నదాన కార్యక్రమాలు ఈరోజు మాజీ మేయర్ గారు సుజాత గారి ఆధ్వర్యంలో స్నేహ సొసైటీలో పిల్లలకు స్వీట్లు, కేక్స్ పంచడం జరిగింది. అలాగే రాజేంద్ర ప్రసాద్ గారు, బంటు బలరాం గారి ఆధ్వర్యంలో వికలాంగుల కోసం అక్కడ వినాయక్ నగర్లో విశాల్ మార్ట్ పక్కన అక్కడ కూడా భోజన వసతి ఏర్పాటు చేయడం జరిగింది. గాజులపేటలో రాంభూపాల్ గారు, మళ్ళీ ఉప్పాల విజయ్ గారు అక్కడ వారి టీం మొత్తం అందరు కలిసి అక్కడ కూడా భోజనాలు ఏర్పాటు చేయడం జరిగింది. ఈ విధంగా చాలా కార్యక్రమాలు, బ్లడ్ డొనేషన్ మన యువజన కాంగ్రెస్ ఎన్ఎస్యూఐ ఆధ్వర్యంలో బ్లడ్ డొనేషన్ కార్యక్రమాలు కూడా ఈరోజు నిజామాబాద్ నగరంలో చేపట్టడం జరుగుతుంది. కాబట్టి ఆ భగవంతుడు మా మహేష్ అన్న గారికి ఇంకా ఆయురారోగ్యాలు ఇస్తూ ఈ రాష్ట్ర ప్రజలకు ఎంతో సేవ చేసే విధంగా ఆయనకు ఉన్నత పదవులు ఇంకా మరి ఇంకా రావాలని చెప్పి మేము కోరుకుంటూ నగర కాంగ్రెస్ పార్టీ తరఫున, జిల్లా కాంగ్రెస్ పార్టీ తరఫున ఆయనకు జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. అలాగే ఇప్పుడు ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి
ఈరోజు మన ప్రియతమ నాయకుడు, రాష్ట్ర కాంగ్రెస్ కమిటీ అధ్యక్షులు, బలహీన బడుగు వర్గాల అభ్యున్నతి కొరకు పోరాడే నాయకుడు, ఆయన జన్మదినాన్ని పురస్కరించుకొని రాష్ట్ర వ్యాప్తంగా ఆయన జన్మదిన కార్యక్రమాలు జరుగుతున్న సందర్భం లోపల మనవాడు, మనకు సంబంధించినటువంటి వాడు, రాష్ట్ర కాంగ్రెస్ అధ్యక్షుడు మన జిల్లాలో నగరంలో మన కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో నగర కాంగ్రెస్ కమిటీ అధ్యక్షుడి ఆధ్వర్యాన ఏ జన్మదిన కార్యక్రమంలో మనమందరం పాలు పంచుకుంటున్నామో, మన అందరి ఏకైక నాదం నినాదం మహేష్ కుమార్ గౌడ్ గారికి ఆ భగవంతుడు, ఆ మహేశ్వరుడి ఆశీర్వాదంతో ఆయురారోగ్యాలు ప్రసాదించి ఈ రాష్ట్రానికి, రాష్ట్ర ప్రజలకు, ముఖ్యంగా నిజామాబాద్ జిల్లా ప్రజలకు, నిజామాబాద్ అభివృద్ధి కొరకు శాయశక్తులా ఆయన పాటుపడాలని మరి ఒకసారి మన అందరి తరఫున ఆ దేవుణ్ణి ఆయన 59వ జన్మదినం సందర్భంగా కోరుకుంటూ, ఉదయం నుండి కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి అందరు నాయకులు వారికి ఏ విధంగా తోచితే ఆ విధంగా ఇటు ఉదయాన్నే దేవాలయాల్లో ప్రార్థనలు చేయించి అనేక ప్రాంతాల్లో సేవా కార్యక్రమాలతో పాటు యువజన కాంగ్రెస్ వాళ్ళు రైల్వే స్టేషన్లో పొద్దున్నే 6 గంటలకు టిఫిన్ కార్యక్రమంతో మొదలైనటువంటి ఈ కార్యక్రమం మనమందరం ఈరోజు వారికి ఇక్కడ ఉన్నటువంటి చాలామంది చిన్ననాటి స్నేహితులు, క్లాస్మేట్స్, ఆయనతో పనిచేసినటువంటి వాళ్ళు, ఆయన వెంబడ ఉండి నాయకత్వాన్ని పటిష్టపరిచినటువంటి వాళ్ళు, ముఖ్యంగా నగర కాంగ్రెస్తో పాటు నాతో పాటు ఎంతమంది ఉన్నారో అందరం కూడా కోరుకునేది ఒకటే ఒకటి, మహేష్ కుమార్ గౌడ్ గారు ఆయన బీసీ వర్గానికి చెందిన నాయకుడైనా అన్ని వర్గాలను కలుపుకుంటూ ఈరోజు రాష్ట్ర కాంగ్రెస్ ముందుకు తీసుకుపోతున్నటువంటి తరుణంలో మన బాధ్యతగా ఆయన జన్మదినం నాడు ఒక నినాదంతో మనం ప్రజల్లోకి వెళ్ళాలా. ఒక దిక్కున ప్రజల సంక్షేమ కార్యక్రమం కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఇస్తుంది, ఒక తట్టున పార్టీ నిర్మాణం చేస్తుంది. ఈ రెండింటిని అనుసంధానంతో రేపు మన కోరిక ఒకటే ఒకటి, రాబోయే స్థానిక సంస్థల ఎన్నికల్లో మహేష్ కుమార్ గౌడ్ గారి నాయకత్వాన ఈ జిల్లాలో పంచాయతీ, మండలాలు, మున్సిపాలిటీ, కార్పొరేషన్ ఎన్నికలను కైవసం చేసుకోవడానికి మనం అందరం కంకణబద్దులై మహేష్ కుమార్ గౌడ్ గారి 60వ జన్మదినం షష్ఠి పూర్తికి కానుకగా ఇవ్వడానికి మనం అందరం ఇక్కడి నుంచి బయలుదేరాలని కోరుకుంటూ ఆ దేవుణ్ణి ప్రార్థిస్తా ఉన్న మహేష్ కుమార్ గౌడ్ గారు అంచెలంచెలుగా ఒక సామాన్య కార్యకర్తగా ఎదిగి ఈరోజు రాష్ట్ర కాంగ్రెస్ అధ్యక్షుడిగా ఉన్నటువంటి పరిస్థితుల్లో మన బాధ్యతగా మనమందరం ఆయన నాయకత్వంలో పనిచేస్తున్నందుకు గర్వపడుతూ మరి ఒకసారి ఆయనకు జన్మదిన శుభాకాంక్షలు.